నమస్తే, నేను వరంగల్ ఖమ్మం నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిని, విద్యారంగ పరిరక్షణ సమితి బలపరిచిన జె శంకర్ని, అదే ఓయు శంకర్ని. ఇలా కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణే చట్టవిరుద్ధం. అలాంటి దొడ్డిదారి నియామకాలని చట్టబద్ధం చేయడానికి ప్రయత్నం చేసిండ్రు. హైకోర్టులో కొట్టివేయడం జరిగింది, సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. అయినప్పటికీ వీళ్లకు 3 ఏళ్ల సర్వీసు లేకుండా, 3 ఏళ్ళు పిఎఫ్ కట్ కాకుండా వీళ్ళ సర్వీసుని సర్టిఫై చేసి వాళ్ళకు ఓటక్కు వచ్చేలా చేసిన డ్రాయింగ్ ఆఫీసర్లు, ఓటక్కు నమోదు చేసుకున్న ఎవరైతే జూనియర్ పాలిటెక్నిక్ డిగ్రీ లెక్చరర్లు ఎవరైతే ఉండ్రో మీ ఓటు చట్ట విరుద్ధమని ఎలా ఎలక్షన్ కమిషన్ సర్టిఫై చేస్తూ జనగాం జిల్లాలో కొంతమందిని తీసేసింది, మిగతా జిల్లాలలో కొంతమందిని తీసేయలేదు. ఈ ఏదైతే 2 ఎమ్మెల్సీలకు సంబంధించిన ఎన్నికలకు సంబంధించి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మీరు ఎవరైతే ఓటు వినియోగించుకొని ఎలా చట్టవిరుద్ధంగా చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడితే చట్టం క్రిమినల్ కేసులు పడుతుంది, మీ ఉద్యోగాలు పోతాయి అనేది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మీరు ఎవరైతే మిమ్మల్ని ప్రోత్సహించిన సంఘ నేతలు కూడా ఎలా మీ ఓట్ల ద్వారా గెలిస్తే హైకోర్టును ఆశ్రయించి క్రిమినల్ కేసులు అయ్యేలాగా, వాళ్ళ అభ్యర్థిత్వం రద్దయ్యేలాగా నా పోరాటం ఉంటుందని మీకు హెచ్చరిస్తున్నా.